ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా విందాం, రోజుకొక్క శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో parasa Tv అందిస్తున్నటువంటి భగవద్గీత కార్యక్రమానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ముందుగా మనం శ్రీకృష్ణ ప్రార్థన చేసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అలాగే గీతా మహత్యాన్ని వరాహ పురాణంలో భూదేవికి శ్రీ మహావిష్ణువు స్వయంగా చెప్పినటువంటి గీతా మహత్య విశేషాన్ని రోజు రెండు మూడు శ్లోకాలు వింటున్నాం. అందువల్ల ముందుగా గీతా మహత్యం ఏమిటో వినేద్దాం. గీతా మహత్యాన్ని వినే కొద్దీ మీ మనసుల్లో ఏమవుతుందంటే, భగవద్గీతను మేము విని తీరాలి, నేర్చుకుని తీరాలి, ఇంత విశేషముందా, ఇంత మహత్యం ఉందా అనేటువంటి ఒక భావన మీ మదిలో మెదిలి అది పెరిగి భగవద్గీత వైపు మీ మనస్సుని మళ్లించి మీకు మంచి శుభయోగాలను కలిగిస్తుంది. అందువల్ల ముందుగా గీతా మహత్యంలోకి ప్రవేశిద్దాం. శ్రీ మహావిష్ణువు భూదేవికి చెప్తున్నాడు, యోష్టాదశ జపే నిత్యం నరో నిత్యల మానస జ్ఞాన సిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, యోష్టాదశ పద్దెనిమిది అధ్యాయాలుగా ఉన్నటువంటి భగవద్గీతని ఏ నరుడైతే, నరో నిశ్చల మానస, అక్కడ స్పష్టం చేశాడు ఆయన, నరో నిశ్చల మానస. గీతని ఎలా చదవాలట? నిశ్చలమైనటువంటి మనస్సుతో. నిశ్చలమైన మనస్సు అంటే ఏమిటి? ప్రశాంతంగా ఉంటేనే నిశ్చలత్వం వస్తుంది. అంటే ఇది చదివితే ఏదో పుణ్యముటనో, ఇది చదివితే ఏదో పాపం పోతుందటనో, ఇంకా ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఇంకా ఇంకో గంట పడుతుందా, ఇంకో అరగంట పడుతుందా, తర్వాత నేను ఇంకో కార్యక్రమానికి వెళ్ళాలి, ఇలాంటి ఉంటే అది నిశ్చల మనస్తత్వం అవదు. నిశ్చల మనస్కుడు అంటే ప్రశాంతంగా ఉండాలి.
ఎంత వినగలిగితే అంతే విను ఆ రోజుకి. నీ మనసు అక్కడ నిశ్చలత్వం పోయింది అన్నప్పుడు ఆపేసాయి, ఆపేసి మళ్ళీ ప్రశాంతత కుదిరినప్పుడే విను. అందువల్ల నిశ్చల మనస్కుడై పద్దెనిమిది అధ్యాయాలు వినమంటున్నాను. ఎందువల్లంటే ఒక్కొక్కరు అంటూ ఉంటారు, ఏదో మొదట్లో రెండు మూడు చూశానండి, ఇంకా తర్వాత కుదరలేదండి, ఇంకా మళ్ళీ వింటానండి, ఎప్పుడో మొదలు పెడతాను. ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదండి, రెండు నెలల తర్వాత కార్తీక మాసంలో మొత్తం వినేస్తానండి, అవే ఆ సమయం కేటాయించి అది మంచిది కదండి, పుణ్యం కదండి అంటారు ఒక్కొక్క ఆయన. ఆ కార్తీక మాసంలో ఏవో ఆడావిడ స్నానాలు చేసామని, గోదావరికి వెళ్ళి వచ్చామా, గుడికి వెళ్ళి వచ్చామా అనుకున్నాను, కానీ అవలేదండి, ఏదో రెండు రోజులు చూడడం కుదిరిందండి. ఇంకా ధనుర్మాసం మంచిది కదండి, ధనుర్మాసంలో మొత్తం ఇంకా ఈ పూజలు ఎక్కువ గుడికి వెళ్ళడాలు, ఈ కార్తీక మాసం అంత అడావిడి ఉండదు కదండి, ధనుర్మాసం మొదలెడతానండి అంటాడు. ఇలాగ చివరికి ఏమవుతుందంటే జీవితమే ముగిసిపోవచ్చు. అందువల్ల నిశ్చల మనస్తత్వం అనేటువంటిది భగవద్గీత విషయంలో మనం ఏర్పరచుకోవాలి. అలా ఉండి మనం పారాయణ చెయ్యాలి. అందువల్ల వినాలనేటువంటి సంకల్పాన్ని మనస్సులో పెట్టుకుని, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నేను భగవద్గీతను విందామని ఒక భావన నాలో కలిగింది, అలా కలిగించిన వాడవు కూడా నీవే, దానిని ముందుకు తీసుకువెళ్ళి ఆ భగవద్గీతని నేను అర్థం చేసుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు అని ఆయన చరణాలను ఆశ్రయిస్తే మీకు ఆ అవకాశం లభిస్తుంది. ఏదో ఒక సమయంలో వినండి మొదటిసారి. కొంతమంది మేము పూజ అయిపోయిన తర్వాత వినడం కుదరలేదండి, ఇంక ఈ వేళకి వినండి, రేపండి, ఇంకా ఆ భాగం వదిలేశానండి, మళ్ళీ ఈ భాగం అండి, ఆ సమయంలో కుదిరితేనే వింటాం, లేకపోతే లేదంటారు. ముందు ఏముందో తెలుసుకోవడానికి నీ మనసే ప్రశాంతంగా ఉన్నప్పుడు అది రాత్రి కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, పొద్దున్న కావచ్చు, అది వినడం ప్రయత్నించు. తర్వాత నీ ఇష్టం. అప్పుడు నువ్వు ఎలా చేసి ముందు నీకు అందులో ఉన్న గొప్పతనం ఇది తెలిసిన తర్వాత, ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి అని నీకు తెలియదు, మామూలుగానే ఏదో చూస్తున్నావు. ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి అని తెలిసింది, తెలిసిన తర్వాత ఎలా చూడాలో నువ్వు చూసుకుంటావు. వారిని ఎలా ఆహ్వానించాలి, ఏం చేయాలి, వాళ్ళని ఎలా గౌరవించాలి, అతిథి సత్కారం ఎలా చేయాలి, ఇవన్నీ తెలియక ముందు అలా చేయలేవు కదా. అందువల్ల భగవద్గీతను ముందు ఒకసారి మీకు ఖాళీ సమయంలో వినండి, మళ్ళీ మళ్ళీ వినండి. ఒక్కసారి కుదరకపోతే రెండోసారి వినండి. అలా నిశ్చల మనస్సుతో ఎవరైతే భగవద్గీతను వింటాడో జ్ఞాన సిద్ధిం సలభతే పరం పదం, అతడు జ్ఞానసిద్ధిని పొందుతాడట. ముందు పద్దెనిమిది అధ్యాయాలు నిశ్చలమైన మనస్సుతో వింటే జ్ఞానసిద్ధిని పొందుతాడు. జ్ఞానసిద్ధి పొందితే ఏం జరుగుతుంది? మోక్షానికి వెళ్ళిపోతాడు. జ్ఞానసిద్ధి పొందడమే మోక్షానికి అర్హత. అందువల్ల జ్ఞానసిద్ధిని భగవద్గీత మనకు అందిస్తుంది.
పద్దెనిమిది అధ్యాయాలు ఒక్కసారి జీవితంలో ఒక్కసారి. అందుకే అందరం భగవద్గీతను ఒక్కసారైనా విందాం అంటున్నాం. ఒక్కసారి వింటే మళ్ళీ మళ్ళీ వినాలా, అందులో ఉన్నది మనం ఆచరించాలా, అది మనకు ఆమోదయోగ్యం, అన్నీ మీకే తెలిసిపోతాయి. ఇంకా మీరు జ్ఞానసిద్ధులు, ఇంకా మీరు పది మందికి చెప్పేటువంటి స్థాయిలోకి వచ్చేస్తారు. ఇంకా మీకెవరు చెప్పక్కర్లేదు. ఇంకా ఇంకా మరలా మరలా చేసుకున్నారు, ఇంకా జ్ఞానవంతులు అవుతారు, మోక్షానికి దగ్గరగా అయిపోతారు, మోక్షానికి అర్హులైపోతారు. ఇంకొక శ్లోకం చూద్దాం. పాఠే సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. భగవంతుడు ఎంత దయార్థ హృదయుడో చూడండి. అయ్యో నేను పద్దెనిమిది అధ్యాయాలు చదవలేనండి, ఎక్కడ ఖాళీ ఉందండి, తెల్లారు లేస్తే గొప్ప గొప్ప పరుగులు పరుగులు జీవితం అండి. అనేక వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు, ఉద్యోగ వ్యవహారాలు ఏవైనా అవ్వచ్చు, రాజకీయ వ్యవహారాలు, ప్రతి వాళ్ళకి వ్యవహారములే ఉంటాయి. అందుకే వ్యవహారవేత్తలే అందరూ కూడా. అందువల్ల ఆయనకు తెలుసు కాబట్టి ఇలా వెళ్ళిపోతారు మానవులందరూ అని చెప్పేసి ఆయన పాపం దయార్థ హృదయంతో ఏం చేశాడంటే, గీత మొత్తము చదవలేనటువంటి వారు అందులో అర్ధభాగమైనను పఠించవలెను, అర్ధభాగమైనను పఠించవలెను. ఒక అరభాగం చదవండి. అరభాగం చదివితే, పూర్తిగా చదివితే మోక్షానికి అర్హుడైపోతావు. మరి అరభాగం చదివితే కొంచెం ప్రయోజనం మోక్షానికి కాకుండా ఇంకొక ప్రయోజనం కల్పిస్తున్నాడు ఆయన. గోదానము వలన కలుగు పుణ్యము లభిస్తుంది, ఇందులో సందేహం లేదు అని చెప్పేశారు. ఆయనే చెప్తున్నాడు భూదేవికి. అందువల్ల ఇందులో మనం కూడా అసలు ఒక సందేహం కూడా అవస పడవలసిన అవసరం లేదు. అర్ధభాగము భగవద్గీత అంటే తొమ్మిది అధ్యాయాలు గనక చదివినట్లయితే పూర్తిగా నిశ్చలమైన మనస్సు అనేటువంటిది ఒకటి అండర్లైన్ పాయింట్ గుర్తు పెట్టుకోవలసినటువంటి. అలా నిశ్చలమైన మనస్సుతో ఒక అర్ధభాగము అంటే తొమ్మిది అధ్యాయాలు గనక నువ్వు చదివినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే గోదానం చేసిన ఫలం లభిస్తుంది. ఈ గోదాన ఫలం ఎలా ఉంటుంది? మనం లౌకికంగా చేసేటువంటి గోదాన ఫలం కాదు. శాస్త్రం ఎలా చెప్పిందో అలా గోదానము చేసిన ఫలం లభిస్తుంది. ఇప్పుడు మనం అలా చెయ్యలేము. బంగారంతో అలంకరించాలి గోవుని. ఒక సంవత్సరానికి సరిపడా గ్రాసాన్ని ఇవ్వాలి. ఆ గోపోషణ జరిగేటువంటి వాళ్ళకి ఆ నిర్వహణ ఇస్తూ వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలాగా వాళ్ళకు కూడా పోషణ చూడాలి ఒక సంవత్సరం పాటు. ఇవన్నీ ఎక్కడ కుదురుతాయి?
గీత తొమ్మిది అధ్యాయాలు భక్తి శ్రద్ధలతో వింటే అలా గోదానం చేసిన ఫలితాన్ని పొందుతావు. మరొక శ్లోకం చూద్దాం. త్రిభాగం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్ సదంసం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. సరే, సగం కూడా చదవలేనండి, ఇంకేమైనా నాకు ఏదైనా ప్రత్యేకమైన వెసులుబాటు ఏమైనా ఉందా? ఆఫర్ అంటారు కదా, దాన్ని వెసులుబాటు అంటారు తెలుగులో. ఏమైనా వెసులుబాటు ఏమైనా ఉంటుందా నాకు కొద్దిగా అంటే, సరే ఆయన పోన్లే, వీడి పరిస్థితి అలా ఉంది, పూర్వజన్మ కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉంటాడు కదా మానవుడు, అది ఆయనకి తెలుసు కదా, అందువల్ల ఎలాగైనా ఉద్ధరిద్దామన్నది ఆయన ఉద్దేశం. ఎంత తక్కువలో తక్కువ సులువైన మార్గమే ఉందా తెలుసుకుందాం, నన్ను ఉద్ధరించడానికి ఇది ఉద్దేశించబడింది అని తెలుసుకోలేకపోవడం మానవ మనస్తత్వం. ఈ రెండింటి మధ్య అనుసంధానం కావాలి, అదే భగవద్గీత చేస్తుంది. అందువల్ల సరే అని ఒక మాట ఇచ్చాడు. ఏం చెప్తాడు? త్రిభాగం, మూడో భాగం, ముప్పై మూడు వందలో ముప్పై మూడు ఒకటి బై మూడు అంటాం. ముప్పై మూడు అంటే మూడు భాగాలు చేసేస్తే ఒక భాగం. మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు కదండి, మూడు భాగాలు చేసాం, మూడు ఆరులు పద్దెనిమిది. మొత్తం చదివితే మోక్షం, సంపూర్ణ జ్ఞానం. అలా లేదు అవకాశం, తొమ్మిది చదువు, గోదాన ఫలితాన్ని పొందు. అది కూడా లేదు అంటున్నా. అప్పుడు ఆరు అధ్యాయాలు చదువు, మూడు భాగాలు చేసేసాం, ఆరు అధ్యాయాలు చదివితే గంగా స్నాన ఫలితం లభిస్తాను. అది కూడా నాకు కష్టమండి అంటాడు. ఒకటి బై ఆరు, ఆరవ భాగాన్ని అంటే మూడు అధ్యాయములు చదువుకోని, మూడు అధ్యాయములు చదివితే సోమయాగ ఫలం లభిస్తుంది. సదంసం జపమానస్తు సోమయాగ ఫలం లభేతు. మూడు అధ్యాయాలు శ్రద్ధగా చదివితే సోమయాగ ఫలము లభిస్తుంది అని చెప్తుంది. చూసారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దయార్థ హృదయత ఎంత అర్థమైందో. ఇంకా ఇస్తాడు పాపం, ఇంకా అనేక ఉంటాయి. మనం సమయంలో చెప్పాలి కదండి. ఎక్కువ సమయం అయితే మేము చూడము కాక చూడము, వినము కాక వినము అనేటువంటి పరిస్థితిలో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అందరికీ అమృతం చేరాలి కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువే చెప్పాను. దానిని చెప్పవలసిన విషయంలో కొద్దిగా సర్దుబాటు చేసుకొని ఉండాలి. చెప్పవలసి చెప్పాలనిపించింది కాబట్టి ఇది మీకు చెప్పడం జరిగింది. తస్య సంజనయన్ హర్షం, తస్య సంజనయన్ హర్షం, తస్య సంజనయన్ హర్షం తస్య సంజనయన్ హర్షం, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. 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 ఇది మొదటి పదం. తస్య సంజనయన్, తస్య సంజనయన్, తస్య సంజనయన్ హర్షం, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః, కురు వృద్ధః పితామహః. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. ఎందుకు ఎన్నిసార్లు చెబుతున్నాను అంటే నేర్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, పిల్లలకి నేర్పుతున్నారు. కొంతమంది పెద్దవాళ్ళు, పెద్దగా చదువుకోనేటువంటి వాళ్ళు ఇలా అంటూ ఉంటే మేము అనుకుంటూ దానిని మేము సాధన చేస్తున్నామండి అనేటువంటి విషయం కూడా చెప్తున్నారు. అందువల్ల వాళ్ళనందరినీ కూడా దృష్టిలో పెట్టుకుంటున్నాను. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ. ఇది ఫస్ట్ మొదటి శ్లోకం, మొదటి పాదం. రెండవ పాదం సింహనాదం వినద్యోత్యై, సింహనాదం వినద్యోత్యై శంఖం దద్మౌ ప్రతాపవాన్. సింహనాదం వినద్యోత్యై శంఖం దద్మౌ ప్రతాపవాన్. సింహనాదం వినద్యోత్యై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు మొత్తం ఒకసారి చూద్దాం. తస్య సంజనయన్ హర్షం, తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః, కురు వృద్ధః పితామహ. సింహనాదం వినద్యోత్యై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు ఈ శ్లోకాన్ని సారాన్ని గ్రహిద్దాం. సారం తెలిస్తేనే కదా మనకి ఆనందం కలుగుతుంది. ఇలా శ్లోకాలు చెప్పుకుంటూ వెళ్తే ఏదో శ్లోకాలు విన్నాము కానీ మాకేమీ అర్థం అవ్వలేదు అంటాం. కాబట్టి సారం తెలుసుకుందాం. ఇప్పుడు భీష్ముడు ఉన్నాడు, పితామహ అని పేరు భీష్ముడికి. చాలా పెద్దవాడు వయసులో, అంటే కురు కురువంశానికి సంబంధించినటువంటి వారిలో ఆయన అందరికంటే పెద్దవాడుగా గుర్తింపబడుతున్నాడు.
అందువల్ల ఆయన్ని పితామహ అని పిలుస్తారు. బ్రహ్మదేవుణ్ణి కూడా అలా పిలుస్తారు దేవతలందరూ పితామహ అని చెప్పేసి. అలాగ కురువంశంలో మళ్ళీ పితామహ అని పిలిపించుకున్నటువంటి వాడు ఎవరైతే భీష్ముడు అని చెప్పబడుతోంది. అయితే ఈ భీష్ముడికి ముందు కొంచెం పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు, బాహ్లికుడు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన గురించి తర్వాత విషయంలో వస్తుంది. బాహ్లికుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. కానీ ఆయన పెద్దగా భీష్ముడంతటి గొప్ప పరాక్రమవంతుడు కాదు. కురువంశాన్ని నిలబెట్టడంలో భీష్ముడు చాలా ప్రతాపవంతుడు, చాలా వృద్ధుడు, పెద్దవాడు కాబట్టి ఈయన్ని పితామహ అన్నారు. ఆయనే సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఈ సైన్యాన్ని అంతటికీ కూడా అధిపతి ఆయన, సైన్యాధ్యక్ష స్థానంలో ఉన్నాడు. అందువల్ల ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళడం, ఇది మాట్లాడడం, ఇదంతా చూస్తున్నాడు ఆయన. చూస్తున్నప్పుడు ఇంకెలా ఉంటే ఒక్కోసారి ఏమవుతుంది, ఏదో మాట్లాడుకుంటూనే ఉంటారు ఎంతసేపు అయినా, తెవలరు వీరు మొదలెట్టండి అని చెప్పేసి బ్యాండ్ మోగించేయండాను, ఏదో బయలుదేరండి బయలుదేరండాను, కారు స్టార్ట్ చేసేయండాను, ఏదో చెప్తారు కదా. అలాగా భీష్ముడు కూడా అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన ఏం చేశారంటే, ఓహో దుర్యోధనులో కాస్త పిరికితనం ప్రవేశించినట్టుంది, భయపడుతున్నట్టున్నాడు, విజయం కోసం భయపడుతున్నట్టున్నాడు. కాబట్టి భయపడుతున్నటువంటి వాడికి భయం పోగొట్టేటట్టు ఉత్సాహపరచాలి. ఎంత మానసిక విశ్లేషణ ఉంటుందో భగవద్గీతలో. ఇంకా ఇంకా వాడిని నిరుత్సాహపరచకూడదు. నిరుత్సాహంతో ఉన్నటువంటి వాడిని ఏం చేయాలి? ఉత్సాహం ఇచ్చి లేపాలి వాడిని. అందువల్ల ఉత్సాహవంతుని చెయ్యాలి. అందువల్ల భీష్మ పితామహుడు ఏం చేస్తున్నాడు ఆయన చక్కగా ఏ ఒక శంఖాన్ని తీసుకున్నాడు ఆయన. వినజ్యోత్యై శంఖం దద్మౌ ప్రతాపవాన్, శంఖం పూరించాడు ఆయన. శంఖాన్ని అలా పెడుతూ అని శంఖం పూరించాడు. ఆ పూరించేటప్పటికి శంఖనాదం ఏంటంటే చైతన్యాన్ని ఇచ్చేస్తుంది, ఉత్సాహాన్ని ఇచ్చేస్తుంది. ఇంకా యుద్ధం మనకు సిద్ధమైపోతున్నాం, ఇంకా మొదలైపోతుంది, ఇంకా కార్యక్రమాలన్నీ అప్పుడు యుద్ధం వైపు వచ్చేయండి, అందరూ రెడీ అయిపోయింది, ఇంకా యుద్ధం మొదలైపోతుంది, ఇంకా యుద్ధం చేసేయడమే, ఇంకా సిద్ధంగా ఉండండి అని అటెన్షన్ స్టాండ్ టీచ్ అని చెప్తూ ఉంటారు చూసారా. అలాగే ఏం చేశారంటే అటెన్షన్లోకి తీసుకొచ్చేయడానికి ఆ శంఖాన్ని ఆయన ఏం చేశాడు, పూరించాడు. భీష్ముడు వారు పూరించాడు. ఎప్పుడైతే ఆ శంఖం పూరింపబడిందో సేనలందరిలోనూ కూడా ఉత్సాహం వచ్చేటట్టుగా చేశాడు. సింహనాదం అన్నారు దాన్ని. సింహము గర్జించినట్లుగా ఉండేటువంటి శంఖనాదము చేయబడింది. ఎందుకంటే దుర్యోధనుడు కలవరపడుతున్నాడు, ఈయన ఇది ఇతని యొక్క హృదయం ఉప్పొంగేటట్లు చెయ్యాలి, ఉత్సాహం తెప్పించాలి అని భీష్ముడు శంఖమును బిగ్గరగా ఊదాడు. ఆయన సేనానాయకుడు శంఖ నినాదం చేశాడు అంటే అర్థం ఏమిటి? యుద్ధం ఆరంభమవుతోంది, ఇంకా యుద్ధం సిద్ధం, యుద్ధం మొదలైపోతోంది ఇంకా అని ఒక అర్థం. అందువల్ల యుద్ధాన్ని యుద్ధం ఆరంభానికి ముహూర్తం దగ్గర పడిపోతోంది కాబట్టి ఆయన శంఖం ఊదాడు. కురువృద్ధుడు అంటారు భీష్మ పితామహుని అందుకనే. అందువల్ల ఆయన ముందుండి నడిపిస్తున్నాడు. ఈ విధంగా అసలైన యుద్ధం మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి, ఇంకా కృష్ణుడు ఎప్పుడొస్తాడు, ఇంకా కృష్ణుడు ఎప్పుడొస్తాడు అనుకునేటువంటి సమయం వచ్చేస్తోంది. భీష్ముడు శంఖానాదం పూరించాడు, అందరిలో ఉత్సాహం వచ్చే విధంగా. అది ఈరోజు మనం తెలుసుకున్నటువంటి సారం. ఇప్పటికి పన్నెండు శ్లోకాలు అయ్యాయి. పన్నెండు శ్లోకాలు కూడా రోజు ధారణ చేస్తూ ఉండండి. మీరు ఒక పుస్తకం దగ్గర పెట్టుకోండి. మనం అంటున్నప్పుడు ముందు ముందు ఏం చేస్తామంటే పన్నెండు ఒకసారి అందరం కలిసి సాధన చేస్తాం. అలా రోజు రోజు చేస్తూ ఉంటే ఈ అధ్యాయం అయ్యేటప్పటికీ చాలా శ్లోకాలు మనకి కంటతా వచ్చేస్తాయి. ముందు కొద్దిగా కొంచెం వింటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్ని బాస్తు సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ.